ప్రియ దేవుని పిల్లలకు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క నామములో ఈ ఉదయకాలం మీ అందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రతి దినము కూడా ఉదయకాలం వేళలో దేవుడు వాగ్దానాన్ని మన గృహాలకి పంపిస్తూ ఆయన మన కుటుంబాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తున్నాడని మేము నమ్ముచూ ఉన్నాం. దేవుడు ఈ ఉదయకాలం వేళలో కూడా మనకిస్తున్న మాటని చదువుకుందాం. నెహెమ్యా గ్రంథము 8వ అధ్యాయము 10వ వచనాన్ని చదువుకుందాం. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుదురు అని ఈ ఉదయకాలం వేళలో దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు బలము పొందుకుంటారని దేవుడు మాట్లాడుతున్నాడు. దుఃఖము అనేది మీ కుటుంబాల్లో ఉండకూడదన్నదే దేవుని యొక్క ఉద్దేశము. బాధలు అనేది మీ కుటుంబాల్లో ఉండకూడదన్నదే ఆయన యొక్క ఆలోచన. మీరు దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుట వలన మీరు అన్నిటిలో కూడా బలమును పొందుకుంటారని దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు, ఈ ఉదయకాలం వరకు కూడా ఎటువంటి దుఃఖము చేత నువ్వు ఉన్నావో, ఎటువంటి ఆందోళన చేత నువ్వు ఉన్నావో, ఎటువంటి బాధ చేత నువ్వు నలిగిపోతూ ఉన్నావో, కుటుంబ పరిస్థితులు చూసి, నీ ఇంటిలో ఉన్న వాతావరణాన్ని బట్టి, నీ యొక్క వ్యతిరేకతలు బట్టి, నీకున్న జనాంగాన్ని బట్టి దుఃఖపడుతున్నావేమో, నిందలు బట్టి దుఃఖపడుతున్నావేమో, ఆ యొక్క అవమానాలు బట్టి దుఃఖపడుతున్నావేమో, ఏమీ జరగలేదని దుఃఖపడుతున్నావేమో, నా స్థితి ఇంతేనని దుఃఖపడుతున్నావేమో. దేవుడి ఉదయకాలం వేళ అంటున్నాడు, దుఃఖపడకుడి, యెహోవా యందు ఆనందించుడి, అప్పుడు ఆయన నీకు బలాన్ని ఇస్తాడని మాట్లాడుతున్నాడు. దేవుని యందు ఆనందించడం అలవాటు చేసుకోవాలి. దేవుణ్ణి స్తుతించడం, ఆయన్ని మహిమపరచడం అలవాటు చేసుకున్నట్లయితే దేవుడు కార్యాలు మీ పక్షమున నిలబడతాయి గనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో చూసినట్లయితే రూతు ఆ యొక్క బాధను చూసి దుఃఖపడలేదు, జరిగిన పరిస్థితులను చూసి దుఃఖపడలేదు, కానీ దేవుని యందు ఆనందించడం ప్రారంభించింది. అప్పుడు దేవుడు రూతుని విస్తారంగా దీవించడం ప్రారంభించాడు. దేవుని యందు ఆనందించే వారిని దేవుడు విడిచిపెట్టడు, దేవుణ్ణి స్తుతించే వారిని దేవుడు విడిచిపెట్టడు. దుఃఖానికి ప్రతిగా మీకు సంతోషాన్ని ఇవ్వాలని ఆశపడుతున్నాడు. ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు నువ్వు పడ్డ వేదన, శోధన, బాధ, దుఃఖము అన్నిటినీ కూడా దేవుడు కొట్టివేసి నీకు సంతోషాన్ని ఇవ్వాలని ఆశపడుతూ ఉండగా, ఈ ఉదయకాలం మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, ఈ రోజు వరకు కన్నీటి చేత ఉన్నావేమో కానీ ఈ రోజు నుంచి నీకు దేవుడు ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు, సంతోషాన్ని ఇవ్వబోతున్నాడు. దుఃఖముకు బదులుగా సంతోషాన్ని ఇవ్వాలని ఆయన ఆశపడుతూ ఉండగా, నీకు బలముతో నింపాలని ఆశపడుతూ ఉండగా, ఈ రోజు వరకు నువ్వు ఎలా ఉన్నావో, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ కుటుంబంలో, నీ చేతి పనుల్లో, చేస్తున్న బిజినెస్లో, నీ చదువులో ఎటువంటి దుఃఖాన్ని అనుభవించి ఉన్నావో గాని దేవుడి ఉదయకాల వేళలో నీకు బలముని అనుగ్రహించి ఆనందకరమైన కృపని దేవుడు నీకు అనుగ్రహించునుగాక.
కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన వాడా, గొప్ప దేవుడా, నీ స్తోత్రాలు నాయన. ఇదిగో దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుడి అని మీరు చెప్పిన మాటను బట్టి స్తోత్రాలు ప్రభా. నీ యందు ఆనందించే వారికి నాయన ఆనందం ఉంటుందని చెప్పినట్లుగా ప్రభా, నీ యందు నిన్ను స్తుతించే వారికి సంతోషం ఉంటుందని చెప్పినట్లుగా ప్రభా, ఈ ఉదయకాలం వేళలో ఎంతమంది దుఃఖముతో, ఆలోచనతో, బాధతో, వేదనతో ఈ మాటలు వింటున్నారు ప్రభా. ఇదిగో యేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం దయా. నీ నామంలో ప్రార్థిస్తూ ఉండగా వారి దుఃఖములని తీసివేయండి అయ్యా. వారికి ఆనందాన్ని కలగజేయండి ప్రభా, సంతోషాన్ని కలగజేయండి ప్రభా. ఆనందముకు ప్రయాణ దుఃఖముకు ప్రతిగా ఆనందాన్ని నిండుగా కలగచేయమని ప్రార్థిస్తున్నాం నాయన. ఎక్కడైతే శోధించబడ్డారో, బాధించబడ్డారో, గాయపరచబడ్డారో ఆ స్థలంలో నీ బిడ్డల్ని హెచ్చించండి అయ్యా. నాయన, నీ బిడ్డలను గొప్ప చేయమని ప్రార్థిస్తున్నాను. ఈ రోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న ప్రతి కుటుంబ సభ్యులకు కూడా మీ నిండైన దీవెనలు కలగజేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి దీవించి ఆశీర్వదిస్తున్నాము తండ్రి. Amen, amen, amen. May God bless you. అందరికీ వందనాలు.